హలో అండి, అందరికీ నమస్కారం. మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. అది కూడా బిగినర్స్కి ఈజీగా కుట్టుకునే విధంగా చూపిస్తున్నాను ఈజీ మెథడ్లో. నెక్స్ట్ వచ్చేసి నేను మామూలు మిషన్, చిన్న మిషన్తో కుడుతున్నానండి, సింగిల్ పాదం పెట్టి. అదే బిగినర్స్ కోసమే ఈ వీడియో మెయిన్గా. బిగినర్స్ కూడా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. నేను కూడా ఫోన్లో చూసుకొని ఈ బ్లౌజులు స్టిచ్చింగ్ నేర్చుకున్నానండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. లైనింగ్ వన్ మీటర్ తీసుకోవాలండి. వన్ మీటర్ తీసుకొని లైనింగ్ నీళ్ళల్లో తీసి ఆరబెట్టేసుకోవాలి. ఈ విధంగా టూ ఫోల్డింగ్ చేసుకోవాలి లైనింగ్ని. విత్ ఆది బ్లౌజ్తో కటింగ్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్తోనైతే బిగినర్స్కి ఈజీగా అర్థమవుతుందండి. లైనింగ్ క్లాత్ని two four three four folding చేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రాలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ బ్యాక్ సైడ్ హ్యాండ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ తీసుకొని మనం హామ్ హోల్ ఎంత ఉందో చూసుకోవాలి. సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చిందండి. సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చిందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ విధంగా చూసుకుంటే నాకు అట్లా కట్స్ వస్తుంది. లేదంటే ఇలా ఎక్కువ ఉంది కదా క్లాత్, హ్యాండ్ అనేది చిన్నగా ఉందని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నానండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కొంచెం పైకి హాఫ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా డ్రా చేసుకోవాలి హ్యాండ్. తర్వా తర్వాత హ్యాండ్ లోతు లోతు తీసుకోవాలి. లోతు తీసుకొని కట్ చేసుకుంటే కంప్లీట్ అవుతుందండి. ఒకసారి నేను మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను సేమ్ ఉందా లేదా అనేది. హ్యాండ్ కట్ చూసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. అదేవిధంగా లో కట్స్ ఇచ్చుకొని కట్స్ ఎక్స్ట్రా కట్ చేసుకున్న తర్వాత లోతు తీసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా లోతు తీసుకున్న తర్వాత నేను బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. మెజర్మెంట్స్ స్ట్రైట్గా స్ట్రైట్గా కట్ చేసుకోండి ఎక్స్ట్రాలు ఉంటే. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ హైట్ లెంత్ వచ్చేసి ఇలా మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకున్నాను. అలానే సేమ్ నడుము లూజ్ కూడా అలానే తీసుకున్నాను అండి. ఆమ్ హోల్ వచ్చేసి సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అదే విధంగా నెక్ కూడా, నెక్ అండ్ షోల్డర్స్ సేమ్ వీడియోలో చూపించిన విధంగా నెక్ని డ్రా చేసుకోండి. ఈ విధంగా పెట్టుకొని పెట్టుకున్న తర్వాత అదేవిధంగా నేను two point three inches two point three ఇంచెస్లో నేను నెక్ని ఇట్లా పెట్టుకున్నాను. షోల్డర్స్ ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అదే విధంగా పెట్టుకున్నానండి. ఇక్కడ టూ ఇంచెస్ ఆమ్ హోల్ చూసుకుంటున్నాను. సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందా అలా రాలేదా అని ఒకసారి చూసుకుంటే రాలేదండి. నెక్స్ట్ టైం చూసుకునేసరికి వచ్చింది. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఈ విధంగా టక్స్ ఇచ్చుకోవాలండి. టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ నాకు ఫ్రంట్ అనేది వాళ్ళు ఎయిటీ సెంటీమీటర్లే ఇచ్చారండి. నేను ఫస్ట్ చూసుకోలే, కట్ చేసుకున్నాక సరిపోతుందిలే అనుకున్నా చిన్న బ్లౌజ్ అని, కానీ సరిపోలేదు. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకొని ఎక్స్ట్రాలు ఉంటే ఎక్స్ట్రా క్లాత్ వేసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా సేమ్ బ్యాక్ పార్ట్ పెట్టి ఒకదాని మించి ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత మనం నెక్, షోల్డర్స్ ఇవన్నీ మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకున్నాము, పక్కకు పెట్టుకున్నాను నేను. పక్కకు పెట్టుకున్న తర్వాత బెల్ట్ బెల్ట్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఆది ఆది బ్లౌజ్లో బెల్ట్ ఏ విధంగా ఉందో దానికి హాఫ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అంతే. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకుంటే కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా బ్యాక్ పార్ట్కి బెల్ట్ ఏ విధంగా వేయాలో కట్ చేసుకుంటున్నాను. ఇలా మెయిన్ క్లాత్ని టూ ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఈ విధంగా పెట్టుకొని హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత front back part sorry back part ఈ విధంగా సమానంగా చూసుకొని సర్దుకుంటూ మంచిగా మెల్లగా నిదానంగా, లేదంటే ఇలా పెట్టి కట్ చేసుకోండి, ఈజీగా అవుతుంది. అలా పెట్టి కట్ చేయడం కంటే ఇలా పెట్టి కట్ చేయడమే బెస్ట్. ఇలా కట్ చేసుకున్న తర్వాత front part, main front part చూసుకోవాలండి. ఎటు సైడ్ బిగినర్స్కి అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, అటా ఇటా అనేది. ఇలా నేను ఫస్ట్ అయితే నేను పేపర్ కటింగ్ చేయించుకో చేసుకొని పక్కకు పెట్టుకున్నాను వీడియోలో చూపించిన విధంగా. కట్ చేసుకొని సేమ్ ఉందా, నెక్ సరిగ్గా ఉందా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నానండి. అది కట్ చేసినాక మనకి రాదు కదా, అందుకనే ఒకటికి రెండు సార్లు కట్ చేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా కూడా కట్ చేసుకుంటున్నా. అదేవిధంగా అక్కడ సరిపోకపోతే పక్కకి ఫ్రంట్ పార్ట్ మా పక్కకి ప్లేస్ ఉన్న దగ్గర ఇట్లా చూసుకోవాలి, వస్తుందా లేదా ఫ్రంట్ పార్ట్ ఎటు సైడ్ అది చూసుకొని. మెయిన్ బిగినర్స్ అండి, బిగినర్స్కి ఇబ్బంది అవుతుంది, కట్ చేసుకున్నాక ఆలోచించడం వేస్ట్. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక సేమ్ ఒక సైడే రాకుండా చూసుకోవాలండి, కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు ఒకసారి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత నడుం బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అది మెయిన్ క్లాత్ మీద పెట్టేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. పాటికి లైనింగ్ క్లాత్ జాయింట్ పడుతుందండి, ఆ వీడియో స్టిచ్చింగ్లో చూపిస్తున్నాను. ఈ వీడియో ఇంతే అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.